డేవిడ్ లివింగ్స్టన్ అక్కడికి వెళ్ళినప్పుడు ఈ వైద్య విద్య నేర్చుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళకు ముందు యేసును పరిచయం చేయాల, ఫస్ట్ వైద్యం చేశాడు. వైద్యం చేశాడండి. ఆ వైద్యంలో చాలామంది ప్రాణాలని కాపాడు. మొదట నమ్మలా ఆయన్ని, ఆయన చెప్పే వైద్యాన్ని గురించిన విషయాలు నమ్మలా. తర్వాత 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 ఆయన వైద్యం చేసినప్పుడు కొంతమందికి బాగుపడుతున్నప్పుడు చిన్నంగా ఆయన మాట నమ్మటం మొదలుపెట్టారు. యేసును గురించి చెప్పటం తర్వాత ముందు ఆ సమాజం పట్ల తనకున్న భారాన్ని క్రియ రూపంలో వ్యక్తం చేసి వాళ్ళలో అనేక మంది ప్రాణాలు కాపాడాడు. ఓ సందర్భంలో వాళ్ళున్న అటవీ ప్రాంతం ఒక సింహం మనుషుల్ని చంపుతుంటుంది. ఈయనకి గన్ను కాల్చడం తెలుసు. ఒకరోజు ప్రజల్ని కాపాడటానికి సింహానికి తలపడతాడు, సింహాన్ని ఎదుర్కోవటానికి తలపడతాడు. సహజంగా వాడు ప్రాణం వాడు కాపాడుకోవడానికి ఆలోచిస్తారు, కానీ ఆ ప్రజల ప్రాణాలు కాపాడటానికి సింహానికి ఇతను ఎదురుపోతాడు. ఆ పంజాతో కొట్టుద్ది. మీరు డేవిడ్ లివింగ్స్టన్ స్టోరీ చదవాలి, భక్తుల స్టోరీలు చదవాలి. ఏమండి, ధనవంతుడిలాగా స్వార్థపూరితమైన బతుకు, మన కోసమే మనం బతకటం ఒక క్రైస్తవుడి లక్షణం కాదు. అర్థమైందా? దేవుని ప్రేమను కనపరిచి సమాజం కోసం జీవించాలి. ఎందుకంటే అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన నరకానికి పోతారు వాళ్ళు. అక్కడికి పోనీయకుండా వాళ్ళని కాపాడటానికి ప్రార్థించటం అనేది మొట్టమొదటి సంగతి. దేవుడు వాళ్ళకు కూడా దేవుడే, ఆ సంగతి వాళ్ళకి తెలియదు. యేసు ప్రభు అంటే క్రైస్తవుల దేవుడు. ఓరే క్రైస్తవుల దేవుడు కాదు నాయన, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు, యేసు క్రీస్తు అందరికీ దేవుడు. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మధ్యకాలంలో మీలో ఆత్మల భారం చల్లారిపోయింది. మీలో చాలా మంది ఒకప్పుడు ఆత్మల కొరకు మంచి ఆరాటాన్ని వ్యక్తపరిచిన మీరు చాలా మంది చల్లారిపోయారు ఈరోజు. అందుకని మరొక్కసారి మిమ్మల్ని రేపుట యుక్తమని ఈ విషయాలు మీతో మాట్లాడుతున్నాను. మనం ఉన్నంత వరకు ఆత్మల రక్షణ కార్యం ఆగకూడదు, చల్లారకూడదు, చప్పబడకూడదు. సంవత్సరం గడిచే కొద్దీ, సంవత్సరం గడిచే కొద్దీ నశించిపోతున్న ఆత్మల రక్షణ కార్యం ఇంకా ఎక్కువ జరగాలి. ఎప్పుడు జరిగిద్ది? నేను ఒక్కడిని పరిగెత్తితే జరిగిద్దా? ఏమన్నా ఎంతమందికి వినపడుతుంది ఈ మాట? నేను ఒక్కడిని ప్రయాసపడితే జరగదు, నేను ఒక్కడిని కష్టపడితే జరగదు. మనందరం కలిసి ఆత్మల కొరకు ప్రార్థించడమే కాదు, పరిచర్య కూడా చేయాలి, బాధ్యత తీసుకోవాలి. ఏ ఒక్క అవకాశం వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆత్మలకు సువార్తను అందించి దేవుని ప్రేమను చూపి నాలుగు ఆత్మల్ని రక్షించాలన్న ఆలోచన మనలో, మన సంఘములో, మన తండ్రి సన్నిధి కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డకి ఉండాలి. ప్రతి ఒక్క బిడ్డకి ఉండాలి.
సింహం కొడితే ఆంతోని గోడ జారిపోయింది. ఈ గోడ పాపం ఇంతే, ఆయన ఎట్లనో దాన్ని కాలుస్తాడు. అది చచ్చి ప్రజలు బ్రతికిపోతారు. వాళ్ళకి మందులు ఇవ్వటానికి ఎన్ని కష్టాలు పడ్డాడో వాళ్ళు చూశారు. వాళ్ళ ప్రాణాన్ని కాపాడటానికి చెయ్యి పోగొట్టుకున్నాడు, చూశారు. ఒక అడవిలో ప్రయాణం చేస్తా వాక్యం చెప్పడానికి, సువార్త చెప్పడానికి అడవిలో ప్రయాణం చేస్తున్నప్పుడు కంటికి ఒక పుల్ల తగిలి కన్ను గుడ్డు కారిపోద్ది, కన్ను పోద్ది, కన్ను పోగొట్టుకుంటాడు, చెయ్యి పోగొట్టుకుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే తన సొంత వారే ఆయన తిరిగి స్వప్రదేశానికి వచ్చినప్పుడు గుర్తుపట్టరు. అంత దారుణంగా అయిపోతాడు. మీకు తెలుసా, ఆ ప్రాంత ప్రజల రక్షణ కోసం అల్లాడిపోయాడు. చాలామంది ఆయన చెప్పిన మాటను గాక ఆయనలో చూసిన యేసుని చూసి విశ్వాసం ఉంచారు. ఆయనలో ఉన్న దేవుని ప్రేమ, ఆ ప్రభువుని చూశారు క్రియలో, ఆ మంచితనంలో, ఆ త్యాగంలో, వాళ్ళని ప్రేమించి కన్నబిడ్డలాగా వాళ్ళని ఆదరించే ఆదరణలో వాళ్ళ ఒక తండ్రిని, అన్నని, తల్లిని, ఒక నాయకుణ్ణి అన్నీ చూశారు. ఇవన్నీ ప్రభువులో ఉన్నాయి, డేవిడ్ లివింగ్స్టన్లో ఉన్నాయి. మీకు తెలుసా, చివరికి చనిపోతాడు ఆయన. అక్కడ చనిపోతాడు. చనిపోయినప్పుడు తన వాళ్ళు వచ్చి తన బాడీని తీసుకొని వెళ్ళడానికి సిద్ధపడినప్పుడు వాళ్ళు అడుగుతారు, ఈ బాడీని ఇక్కడే ఉంచండి, మేము ఇక్కడే ఆయన్ని సమాధి చేసుకొని మా మధ్యనే ఉంచుకుంటామని అంటారు. లేదు లేదు, ఈయనను మేము తీసుకెళ్ళాలని వాళ్ళు కోరుకున్నప్పుడు అట్లయితే ఒక్క పని చేయండి అని వాళ్ళు అడుగుతారు. ఏంటో తెలుసా, ఆయన శరీరములో గుండె భాగం మాత్రం మాకు ఇవ్వండి, ఎందుకంటే ఆ గుండె మా కోసం చాలా విలపించింది, ఆ గుండె మా కోసం కొట్టుకుంది, ఆ గుండె మా క్షేమాన్ని కోరుకుంది, ఆ గుండె మా రక్షణను కోరుకుంది, ఆ గుండె మా జీవితాల్లో వెలుగు కోరుకుంది. ఆ గుండెనివ్వండి మాకు అని ఆ గుండెని మాత్రం వాళ్ళు తీసుకున్నది సమాధి చేసి. ప్రపంచంలో 2 సమాధులున్న వ్యక్తి డేవిడ్ లివింగ్స్టన్. ఈరోజు నీ గ్రామ ప్రజలు చెప్పగలరా, ఇదిగో ఫలానా అమ్మ గుండె మా కోసం కొట్టుకుంది, ఫలానా అయ్య గుండె మా కోసం కొట్టుకుంది. ఇప్పుడు నా గుండె మీకోసం కొట్టుకుంటుంది, అందులో డౌట్ లేదు. మీ క్షేమం, మీ అభివృద్ధి, మీ ఆత్మీయత, మీ రక్షణ, మీ భద్రత, మీరు భూమి మీద ఉన్నప్పుడు నిత్యత్వంలో కూడా మీరు సుభిక్షంగా ఉండాలని నా గుండె మీకోసం కొట్టుకుంటుంది. నీ సమాజం నీ గురించి సాక్ష్యం ఇయ్యగలదా? మా బాగు కోసం, మా రక్షణ కోసం ఇదిగో ఈమె కష్టపడింది, ఇదిగో ఈయన కష్టపడ్డాడని చెప్పగలరా?
ఎంతమందికి అర్థమవుతుంది ప్రియులారా? రెండు కన్నీటి చుక్కలు విడవగలరా నీ కోసం? ఇదిగో మా రక్షణ కోసం పాటు పడ్డాడు, శ్రమ పడ్డాడు, మాకు సువార్త ప్రకటించడం కాదు, మాకు సేవ చేశాడు. మేము ఆయన మాటలు కాదు, ఆయనలో దేవుని ప్రేమను చూసాం, దేవుణ్ణి చూసాం ఆయనలో, ఆమెలో మేము ప్రభువును చూసాం. ఒట్టి మాటల వ్యక్తులు కాదు, వారి క్రియలో దేవుని ప్రేమ ఉంది. నాకు తెలిసిన దక్షిణాఫ్రికాలో ఒక సంఘం, పాల్ యాంగిచో, ఇప్పుడు లేడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన సంఘ సభ్యులకు ప్రేమను నేర్పాడు. వాళ్ళు ఎంత ప్రేమ కలిగి ఉంటారో తెలుసా? రోడ్డు మీద వెళుతున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ఏదన్నా వెయిట్ మోసుకొని వెళ్తే వాళ్ళు కంటపడిందంటే వాళ్ళ వెయిట్ తీసుకొని ఆమె ఎంత దూరం పోవాలి అంత దూరం పోతారు. వాళ్ళ పని ఆపుకొని వెళ్తారు, సేవ చేస్తారు. ఎందుకు నాయనా నీకు ఈ భారం? లేదు అనొద్దు, పదండి. ఒకవేళ ఆమె బండి ఎక్కాల్సి ఉంటే ఆమె బండి ఎక్కిందాకా ఉండి ఆమెను ఎక్కించి ఇదా అందించి నిలబడతారు. ఎంత మంచి మనసు నాన్న ఇది అంటారు కదా ఆ సాయం పొందిన వాళ్ళు. ఎంత మంచి, ఎంత ప్రేమ గల హృదయం నాయన, ఇంతమంది చూశారు నన్ను ఎవరు పట్టించుకోలేదు, ఎంత ప్రేమ గల మనసు నాయన ఇది అని అంటారు కదా సాయం పొందిన వాళ్ళు. అన్నప్పుడు ఒక్క మాట అందిస్తారు, ఈ మనసు నాకు యేసు ప్రభు ఇచ్చాడమ్మా అని చెప్పి వస్తారు. అంతే. నా మనసును మెచ్చుకున్నావు కదా, ఈ మనసు నాకు ఇచ్చింది. ఒకప్పుడు ఇట్టి మనసు లేదు నాకు, ఈ మనసు నాకు ఇచ్చింది యేసయ్యమ్మ. అంటే యేసు అనే మాటను వాళ్ళకి అందిస్తారు తర్వాత వాళ్ళు ఆలోచించడానికి. అంటే ఏ చిన్న అవకాశం దొరికినా ఆ అవకాశంలో దేవుని ప్రేమను చూపించి యేసును వారికి పరిచయం చేయటానికి. ఎందుకు? మతం మార్చడానికా? కాదు కాదు, వారి జీవితాలను రక్షించడానికి, నరకము నుండి వారి ఆత్మను రక్షించడానికి. ఏ చిన్న అవకాశం సాయం చేసే అవకాశం వచ్చిందనుకో, అన్యులైనా సరే నువ్వు చెయ్యి, అన్యులైనా సరే చెయ్యి, నువ్వు ప్రేమను చూపించు, దేవుని ప్రేమను చూపించు. నీకున్న పరిధిలో, సమస్తం కోల్పోమంటలా, నీ శక్తి కొలది నీకున్న పరిధిలో అన్యులకు అంత సాయం చేయి. మొన్న విజయవాడలో వరద వచ్చింది, పోయాం. విజయవాడ ఎంట్రన్స్ చూస్తే సూపర్ ఉంది, కానీ ఆ ప్రదేశంలోనికి వెళ్ళినప్పుడు ఆ బాంబే కాలనీ, సింగ్ నగర్, ఆ రాజరాజేశ్వరి పురం, ఇంకా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నీళ్లు అసలు భయంకరంగా ఉన్నాయి. స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే భయంకరమైన దుర్గంధం. మీకు తెలుసా? వాళ్ళ ఇల్లు చూడండి, అసలు ఈ కోట్ల ఖరీదు చేసే ఇల్లు.
వాళ్ళు ఊహించాల అలాంటి పరిస్థితి ఒకటి వచ్చిద్దని అని వాళ్ళ మధ్య తిరిగి ప్రకటించి, అసలు మేమెవరమో కూడా తెలియకుండా, ఏమీ ఎక్స్పోజ్ చేసుకోకుండా అలాగ ప్రేమను చూపించి వచ్చాం. కానీ తర్వాత వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. ఏమన్నా తెలుసా? క్రైస్తవులు అనేకులు వచ్చి వరద ఆరంభం నుంచి వరద అయిపోయి నీళ్లు మొత్తం తీసిన తర్వాత కూడా మాకు వండి పెట్టి వెళ్ళారు క్రైస్తవులు. యేసు ప్రభు నమ్ముకున్నోళ్ళు రాత్రి మగళ్ళు మాకు సాయం చేశారని వాళ్ళు చెప్పారు, అన్నజనులు చెప్పారు. వాళ్ళ గుండెల్లో ఉండదు.
వాళ్ళ గుండెల్లో ఉండదు.
నేనేం మాటలు చెప్పలాడా?
నేనేం మాటలు చెప్పలాడా?
ఒకళ్ళు కూడా ప్యాకెట్ ఇచ్చేసి ప్రభు నమ్ముకోండి అని చెప్పలా.
ఒకళ్ళు కూడా ప్యాకెట్ ఇచ్చేసి నమ్ముకోండి చెప్పలా.
తీసుకోండి అయ్యా, బాధలో ఉన్నారు, తీసుకోండి తీసుకోండి అని అందించి వచ్చాను తిరిగి. నడుము లోతు నీళ్లు, మోకాళ్ళు లోతు నీళ్లు. ఒక చోట అయితే ట్రాన్స్ఫార్మ్ కింద ఉంది, దానికి నీళ్ళకి జస్ట్ ఒక జాన ఎత్తు కరెంట్ ఇచ్చారు. ఆ నీళ్ళు ఇంకొంచెం లేచినాయి, టచ్ అయినాయి అంటే మొత్తం కరెంటు పాస్ అయింది, సత్తం. అయినా సరే పోయాం, దేవునికే స్తోత్రం. వాళ్ళ పరిస్థితి చాలా దుఃఖకరంగా ఉంది. కొంతమంది చనిపోయారు. ఆ ఎంట్రన్స్లోకి వెళితే మృత కళేబరాల వాసన, దుర్గంధం. స్టార్టింగ్లో మీరు చూసారో లేదో మరి, మనం చేసినటువంటి త్యాగం, చూపిన ప్రేమ దేవుడు వాళ్ళ హృదయాల్లో చేసే పని చేస్తాడు.
వాళ్ళ హృదయాల్లో చేసే పని చేస్తాడు.
మరి ఎట్లా మనందరం నడుం కట్టాలి కదా, బాధ్యత తీసుకోవాలి కదా.
మరి ఎట్లా మనందరం నడుం కట్టాలి కదా, బాధ్యత తీసుకోవాలి కదా.
మనం మర్చిపోతున్నాం ఏంది ఈ విషయాన్ని?
మనం మర్చిపోతున్నాం ఏంది ఈ విషయాన్ని?
మనం మర్చిపోతున్నాం కదండి ఈ సంగతుల్ని.
మనం మర్చిపోతున్నాం కదండి ఈ సంగతుల్ని.
సువార్త ప్రకటించడం మర్చిపోయారు మీలో కొందరు, ఇతరులకు దేవుణ్ణి పరిచయం చేయటం మర్చిపోయారు కొందరు, నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని వదిలేశారు కొందరు, ఏదో అరాకొరా చేస్తా అల్ప సంతోషం పొందుతున్నారు.
సువార్త ప్రకటించడం మర్చిపోయారు మీలో కొందరు, ఆత్మల పట్ల భారాన్ని వదిలేశారు కొందరు, ఏదో అరాకొరా చేస్తా అల్ప సంతోషం పొందుతున్నారు.
ఇది కరెక్ట్ కాదు.
ఇది కరెక్ట్ కాదు,
మనం బాధ్యత విస్మరించకూడదు. దేవుని సంబంధైన వాడు బాధ్యత విస్మరిస్తే సైతానుగాడు ఆటలాడతాడు, పగలబడి నవ్వుతాడు, వాడు గెలుస్తాడు మనం నిర్లక్ష్యం చేస్తే. వాడు ఆత్మలను గాలానికి గుచ్చి లాక్కెళతాడు పాతాళానికి మనం నిర్లక్ష్యం చేస్తే.
పాతాళానికి మనం నిర్లక్ష్యం చేస్తే.
దయచేసి మీలో చల్లారిపోయినటువంటి ఆత్మీయతను తిరిగి బ్రతకనివ్వండి, తిరిగి మండనివ్వండి.
దయచేసి మీలో చల్లారిపోయినటువంటి ఆత్మీయతను తిరిగి బ్రతకనివ్వండి, తిరిగి మండనివ్వండి.
ఒకప్పుడు మీలో ఆత్మల భారం చాలా ఉండేది. ఎవరొచ్చినా వాళ్ళకి ఏదో ఒక విధంగా యేసయ్యను పరిచయం చేయాలనే తపన ఉండేది మీలో. కానీ వాటిని అలాంటి తపనని చల్లార్చాడు ఈరోజు సైతాను.
నువ్వు పాస్టర్ అమ్మవో పాస్టర్ అయ్యవో అయ్యి నువ్వేదో ఇది చేయాల్సిన అవసరం లేదు. ప్రారంభం నుంచి నీకు ఎలాంటి మంట ఉందో, యేసు ప్రభువుని తెలుసుకున్నప్పుడు ఇతరులకు యేసును పరిచయం చేయాలని ఆ తపన నీలో ఎలా ఉండిందో దాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో.
ప్రారంభం నుంచి నీకు ఎలాంటి మంట ఉందో యేసు ప్రభువుని తెలుసుకున్నప్పుడు ఇతరులకు యేసును పరిచయం చేయాలని ఆ తపన నీలో ఎలా ఉండిందో దాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో.
యేసు వారి కోసం కూడా ప్రాణం పెట్టాడని మర్చిపోవద్దు.
యేసు వారి కోసం కూడా ప్రాణం పెట్టాడని మర్చిపోవద్దు.
నీ నుండి వాళ్ళకి అందాల్సిన దేవుని వాక్ అందకపోతే వాళ్ళ విషయమైన సిలువ వ్యర్థమైద్దని గుర్తుపెట్టుకో. ఎంతమందికి అర్థమవుతుంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రకటించటం మానొద్దు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఆత్మల రక్షణ కార్యం ఇంకా విస్తరించాలి, వెనకబడకూడదు. ఇప్పటికైతే స్తబ్దంగా మీడియంగా నడుస్తుంది, కానీ కాదు, ఇంకా జరగాలి. ప్రతివారు తమ స్వార్థముతో సొంత కార్యములను చూతురు కానీ యేసుక్రీస్తు కార్యమును చూడరు అన్నాడు. ఎందుకండి సిలువెక్కాడు? ఎందుకంటే అంత త్యాగం చేశాడు? కేవలం మన కోసమేనా? మన కోసం మాత్రమేనా? అందరి కోసమా? ఆ సంగతి అందరికీ చేరవేయాల్సింది ఎవరండి? ఎవరి కోసం పౌలు హతసాక్షి అయ్యాడండి? ఎవరి కోసం పేతురు హతసాక్షి అయ్యాడండి? ఎవరి కోసం స్టెఫను హతసాక్షి అయ్యాడండి? ఎవరి కోసం దేశ దేశాలు వదిలిపెట్టుకుని మన దేశానికి వచ్చారండి? ఈ బైబిల్ని మనకు అందించడానికి, ఈ సువార్తను మనకు అందించడానికి అన్నీ వదిలిపెట్టుకుని జీవితాలని, కుటుంబాలని త్యాగం చేసి వచ్చారు కదా. ఇంతమంది త్యాగాలతో ఇన్ని పొందుకున్న మనం, మన త్యాగం ఏది? ఏది నీ త్యాగం అని అడిగితే దేవుని ముందు మన సాక్ష్యం ఏంటి? నేనైతే ఉండనండి, నేను ఊరకుండను, నేను తిరుగుతా. ఆదివారం అయిపోయి మళ్ళీ ఆదివారం వచ్చిందాకా నేను ప్రతిరోజు నేను జర్నీలు చేస్తానే ఉంటాను, నేను తిరుగుతూనే ఉంటాను, ఎక్కడో చోట దేవుని పని చేస్తానే ఉంటాను, నేను ఊరుకుండను. నా దగ్గర ఉన్నోళ్ళు తెలుసు ఆ సంగతి. నా బిడ్డలుగా మీరు కూడా ఊరుకుంటానికి లేదు. అర్థమైందా? మూడు కారణాలను బట్టి మనం ఒట్టిగా ఉండకూడదు. మొట్టమొదటి కారణం, మనం నిర్లక్ష్యం చేస్తే ఆత్మలు నిత్యము మండి అగ్నిగుండానికి పోతాయి. అందుకు మనం చురుకుగా పని చేయాలి. లేకపోతే ఇదిగో అగ్నిలో యాతన పడుతున్న వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళలో వీళ్ళు కూడా చేరతారు. వారిని రక్షించడం కోసం మనం చురుకుగా పని చేయాలి. మొదటిది. దేవునికి స్తోత్రం. రెండవది, రేపు దేవుని ముందుకెళ్ళినప్పుడు క్రీస్తు న్యాయపీఠం ముందు భళా నమ్మకమైన దాసుడా దాసురాల, నీవు ప్రేమ కలిగిన వాడివి, ప్రేమ కలిగిన దానివి, ఇదిగో ఇంత త్యాగం చేశావు, ఇంత సమర్పణ కలిగి బ్రతికావురా, ఇదిగో నీ బహుమానమని దేవుడు మనల్ని పిలిచినట్లు మనం ఇక్కడ ఉండగానే జాగ్రత్త పడాలి. ఇక్కడ నుండి మన టైం అయిపోయి మనం అవతలికి దాటి వెళ్ళామంటే నువ్వు సేవ చేయటానికి అవకాశం ఉండదు, ప్రార్థన చేయటానికి అవకాశం ఉండదు, అన్యజనుల్లో దేవుని మయంపరిచే ఛాన్స్ ఉండదు, మొత్తం క్లోజ్. నువ్వు ఆత్మల కోసం అంగలార్చి ఏడవాలన్నా ఈ భూమి మీద ఉండగానే ఛాన్స్. రేపు అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ నేను ఏడ్చి ప్రార్థన చేస్తానంటే ఇక్కడ లేదు ఛాన్స్, ఏడవాకంటాడు. ఎందుకంటే ఇది ఏడ్చే స్థలం కాదంటాడు.
నీ ప్రార్థనకు జవాబు ఇక్కడ ఉన్నప్పుడే. నువ్వేదైనా పరలోకమందు ధనం కూర్చుకోవాలంటే ఇక్కడ ఉన్నప్పుడే. నువ్వు అన్ని జనుల్లో దేవుని మయంపరచాలంటే ఇక్కడ ఉన్నప్పుడే. ఇక్కడ టైం అయిపోయి దాటి అవతలికి వెళ్ళావంటే నువ్వు ఇంకేం చేయటానికి లేదు. అర్థమైందా? నువ్వు ఆఖరికి ప్రార్థన చేసినా ఇక్కడే జవాబు, కానీ అక్కడ పోయి నువ్వు ప్రార్థన చేయడానికి కూడా లేదు అవకాశం. ఏది చేసినా ఇక్కడే. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి మహారాజులు, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మా అప్పుల సంగతి ఏందంటారా? ఎప్పుడైతే మీరు యేసుక్రీస్తు కార్యాల మీద మనసు పెట్టి ఈ అప్పులు తిప్పులు బాధలు ఇరుకులు ఇబ్బందులు సమస్యలని దేవుడికి అప్పచెప్పి దేవుని రాజ్యమును నీతిని వెతకటం మొదలు పెడతారో, పిదప నీకు కావాల్సిన సంగతులన్నీ నా తండ్రి చూసుకుంటాడు. ఏం సందేహపడాల్సిన అవసరంలా. ఏమోనన్నయ్య, బాధల మీద బాధలు, కష్టాల మీద కష్టాలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి. నో నో నో, ప్రభువుకు తెలియకుండా ఏమీ రావు నీకు. ప్రభువుకు తెలియకుండా ఏదో వింత నీకు వచ్చి పడదు. నీ జీవితంలో అనుమతించబడే ప్రతిదీ యేసయ్యకు తెలుసు. అది ఎంతవరకు అవసరమో అంతవరకు రాణిస్తాడు. నీలో ఆయన అనుకున్న ఆ పరీక్షలు సంపూర్తయిన తర్వాత నువ్వు లెక్క చూసుకున్నప్పుడు ఏది పోదు. అయ్యో పోగొట్టుకున్నాను అన్న అన్నీ కూడా నీ దగ్గరే ఉంటాయి, నీ దగ్గరే ఉంటాయి. ఆఖరికి నువ్వు కోల్పోయిన నీ వారిని సైతం తిరిగి పొందుకుంటావు.
సైతం తిరిగి పొందుకుంటావు.
నా తండ్రి నీకేది తక్కువ చేయడు. నువ్వు ఎప్పుడైతే ఆయన కార్యాల మీద మనసు పెట్టి నీ కోసం నీ స్వార్థంగా ధనవంతులాగా ఆలోచించకుండా నువ్వు నేనేమైపోయినా పర్వాలా 10 మంది బాగని సమాజ శ్రేయస్సు కొరకు దేవుని మనసు కలిగి ఆరాట పడతావో అది నా దేవుడు చూస్తాడు. నీకు చేయాల్సిన న్యాయం నీకు చేస్తాడు. ఈ పిచ్చోడికి ఎప్పుడు నా పిచ్చే. ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, వాళ్ళకి చెప్పాలా, వీళ్ళకి చెప్పాలా, వాళ్ళకి అందించాలా, వీళ్ళకి అందించాలా, సువార్త చెప్పించాలా, అది చేయాలా, ఇది చేయాలా, ఎప్పుడు నా ధ్యాసే. వీడికి అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అవి ఏం ఆలోచించడు, ఇబ్బందులు ఉన్నాయి, ఏం ఆలోచించడు, ఎట్లా వీని గతి ఏమిటి అని నువ్వెప్పుడైతే దేవుని కార్యాల గురించి ఆలోచిస్తావో నీ గురించి దేవుడు ఆలోచించడం మొదలు పెడతాడు.
మొదలు పెడతా.
అసలు నువ్వు ఆయన ఎరక్కముందే నీ గురించి ఆలోచించినోడు, నువ్వు ఆయన ఎరిగి ఆయన చిత్తం నెరవేర్చుచున్నప్పుడు మరి నిశ్చయముగా నీ గురించి ఆలోచించును కదా, సందేహం ఎందుకు?
అసలు నువ్వు ఆయన ఎరక్కముందే నీ గురించి ఆలోచించినోడు, నువ్వు ఆయన ఎరిగి ఆయన చిత్తం నెరవేర్చుతున్నప్పుడు మరి నిశ్చయముగా నీ గురించి ఆలోచించును కదా, సందేహం ఎందుకు?
కానీ నేటి సంఘం, సార్వత్రిక సంఘం నిర్లక్ష్యం చేస్తున్నది సువార్త. సార్వత్రిక సంఘం నిర్లక్ష్యం చేస్తుంది ఆత్మల రక్షణ కార్యం. చాలా మీటింగులు అవుతున్నాయి, చాలా కూటాలు అవుతున్నాయి, హడావుళ్ళు భారీగా జరుగుతున్నాయి, కానీ ఆత్మల రక్షణ కార్యం ఏది? ఏది? ఇంతమంది జీవితాలు రక్షించబడ్డాయన్న సాక్ష్యం ఏది?
కానీ మనం అలా ఉండొద్దు బిడ్డ. అయిపోయింది, నేను ముగిస్తున్నాను. సంతోషంగా స్తోత్రం చెప్పండి. చాలా చురుగ్గా ఉంటారు మీరు, నాకు తెలుసు. మనం అలా ఉండొద్దు మా. మన ఊపిరి ఉన్నంత వరకు మూడు కారణాలను బట్టి అన్నాను. మొదటి కారణం, ఆత్మల రక్షణ కోసం. నశించిపోతారు, మనం నిర్లక్ష్యం చేస్తే నశించిపోతారు. మనం నిద్రపోతే వాళ్ళు నాశనం అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నిద్ర మత్తులై జోగుతున్నారు, వాళ్ళని రక్షించాలి మనం. కాబట్టి మనం ప్రార్థించుట ఎందును, ప్రేమ చూపుట ఎందును, ప్రకటించుట ఎందును విశ్రమించక కష్టపడాలి. ఎందుకంటే ఆత్మలను అగ్ని నుంచి కాపాడటానికి, అగ్నిలో నుంచి లాగినట్టు కొందరిని రక్షించడానికి. ఇది మొదటి కారణం. రెండవది, రేపు దేవుని ముందు నిలబడినప్పుడు బళా ద కష్టపడ్డావని నా తండ్రి మెచ్చుకోవటానికి.
కష్టపడ్డామని నా తండ్రి మెచ్చుకోవటానికి.
రెండు. మూడవది, నా యేసయ్య సిలువ వ్యర్థం కాకుండా ఉండటానికి. అన్యజనులు దేవుడే కదా, అన్యజనులకు దేవుడే కదా, అన్యజనుల కోసం కూడా ప్రాణం పెట్టాడు కదా. ఈరోజు మనకు సువార్త ప్రకటించిన వాళ్ళు, మాయ్ జాగ్రత్తగా విను. ఈరోజు మనకు సువార్త ప్రకటించిన వాళ్ళు కష్టపడి ప్రకటించకపోతే, మన దాకా వార్త తేకపోతే మనం పోయేవాళ్ళం పాతాళానికి. ఏమండి? కానీ అలా ఆగల వాళ్ళు రెయ్యి పగలు తేడా లేకుండా, తిన్నామా తినలేదన్న ఆలోచన లేకుండా తిరిగి ప్రకటించి కష్టపడి సాక్ష్యం ఇచ్చి దేవుని మయంపరుచుకుంటూ ఆయన రాజ్యాన్ని ప్రకటించుకుంటూ తిరిగారు. మన చెవుల దాకా వాక్యం వచ్చింది, మనం మారు మనసు పొంది రక్షించబడ్డాం.
మన చెవుల దాకా వాక్యం వచ్చింది, మనం మారు మనసు పొంది రక్షించబడ్డాం.
వారి ప్రయాస ఫలాన్ని పొందిన మనం ప్రయాసపడొద్దు.
వారి ప్రయాస ఫలాన్ని పొందిన మనం ప్రయాసపడొద్దు.
మనకు ముందు పోయిన వాళ్ళని ఉంచితే మనకన్నా బాగా చేద్దురు.
మనకు ముందు పోయిన వాళ్ళు ఉంచితే మనకన్నా బాగా చేద్దురు.
కానీ వాళ్ళకి సమయం అయిపోయింది, తీసేసుకున్నాడు వాళ్ళని.
కానీ వాళ్ళకి సమయం అయిపోయింది, తీసేసుకున్నాడు వాళ్ళు.
ఇప్పుడు సమయం మనది, మనకిచ్చాడు.
ఇప్పుడు సమయం మనది, మనకిచ్చాడు.
దీన్ని సద్వినియోగం చేసుకున్నా పాడు చేసుకున్నా మనమే.
దీన్ని సద్వినియోగం చేసుకున్నా పాడు చేసుకున్నాం మనమే.
అన్యజనుల కోసం కూడా యేసు ప్రాణం పెట్టాడు.
అన్ని జనుల కోసం కూడా యేసు ప్రాణం పెట్టాడు.
ఆ సిలువను వాళ్ళు మన దాకా తెచ్చారు కనుక మనం బతికిపోయాం.
ఆ సిలువను వాళ్ళు మన దాకా తెచ్చారు కనుక మనం బతికిపోయాం.
ఇప్పుడు మన వారి దగ్గరికి మనం మోసుకెళ్ళాలి ఆ సిలువను.
మన వారి దగ్గరికి మనం మోసుకెళ్ళాలి ఆ సిలువ.
ఇదిగో నీ కొరకు ప్రాణం ఇచ్చినటువంటి ప్రభు.
ఇదిగో నీ కొరకు ప్రాణం ఇచ్చినటువంటి ప్రభు.
అన్యజనుల దగ్గరికి ఆ సిలువను మనం మోసుకెళ్ళాలి.
అన్ని జనుల దగ్గరికి ఆ సిలువను మనం మోసుకెళ్ళాలి.
ఇదిగో నీ కోసం బలి అయిన నా ప్రభు, ఇదిగో కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా రక్షింపబడగలవు.
ఇదిగో నీ కోసం బలి అయినా నా ప్రభు, ఇదిగో కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా రక్షింపబడగలవు.
ఒక చిన్న మాట చెప్తున్నా, ప్రజలు మారారా మారలేదన్నది దేవుడు చూసుకుంటాడు. ఇక్కడ లెక్క ఏంటో తెలుసా? విత్తనాలు ఇచ్చి చల్లమన్నాడు. స్తోత్రం. చల్లు మొలకెత్తినయా లేదన్నది యజమాని చూసుకుంటాడు. నీ కూలి నీకు ఇస్తాడు, నీ కష్టార్జితం నీకు ఇస్తాడండి. ప్రభు చెప్పింది చెయ్యి. ఎంతమందికి అర్థమైంది?
మీ మనసును అలాగ సిద్ధపరచుకోండి. నేను ప్రభు కార్యాల మీద మనసు పెట్టాను, నా కార్యాలను దేవుడు అశ్రద్ధ చేయలే, ఈ రోజుకి అశ్రద్ధ చేయలే. నెల రోజుల తర్వాత నాకేం అవసరమైద్దో నెల రోజులకు ముందే నాకు అందుబాటులో తెచ్చి పెడతాడు మహారాజు. నీ పని అట్టుందయ్యా, మరి మాకేందో, మరి మాకు నెల రోజులుగా సంవత్సరాలు కూడా ఇట్లా అనవాకండి. నేను పెట్టినట్టు మైండ్ పెట్టి నువ్వు కూడా నేను ఆలోచించుకో, నాకేముంది, ఏం తిన్నాను, ఏం ధరించాను, ఏం కట్టుకున్నాను, ఎలాగిదే అని నాకు ఆలోచన లేదు. నెల రోజుల తర్వాత ఏం అవసరమైద్దో మొత్తం సమకూర్చి పెడతాడు. కరోనా టైంలో సంఘం బ్రేక్ అయిపోయి విశ్వాసులు మందిరానికి వచ్చే పరిస్థితి ఉండని రోజులు రాబోతున్నాయని నాకు తెలియదు. మరి సంఘం అంతా ఇళ్ల దగ్గర ఆగిపోతారు, రోడ్ల మీద తిరగాతి కాదు, మనుషుల దగ్గరికి వెళ్ళాతి కాదు, ఎవడికాడు మాస్కులు వేసుకొని తిరగాలి. ఇలాంటి రోజులు వస్తున్నాయని తెలియదు నాకు. మరి ఇలాంటి రోజులు వచ్చినప్పుడు సంఘానికి సువార్త ఎట్లా, సంఘానికి వాక్యం ఎట్లా? కరెక్ట్గా ఇది బ్రేక్ అయ్యే నెల రోజులకు ముందు పిల్లలు ఎంతో ప్రేరేపించబడ్డారు. లైవ్ ఇచ్చే సామాగ్రి కొందామా మనం అనుకుంటూ వచ్చారు. అవి మనకెందుకురా, మనం రహస్యంగా చేద్దాం అనుకుంటే రోడ్డు ఎక్కడం ఎందుకురా మనకి, వద్దులే అన్న. మన తెలివి చూడు, నా తెలివి. దేవుడే వాళ్ళని ప్రేరేపించి తెచ్చాడు. ఎట్లన్నా మనం కొన్ని కొన్ని సామాన్లు తీసుకుందాం అని అడిగారు. వాళ్ళు ఇంతగా అడుగుతున్నారు, సరే తెచ్చుకోపోండ్రా అన్న. తెచ్చట పెట్టారు. కరెక్ట్గా 4 వారాలు గడిచింది. 2020 మార్చి 22 ఆదివారం అన్ని క్లోజ్, చర్చిలు బ్రేక్ చేయండి అన్నారు. ఎవరు చర్చిలకు లేదు, మసీదులు లేదు, గుళ్ళకు లేదు, ఎక్కడెక్కడ బ్రేక్ అన్నారు. ఇప్పుడు ఎట్లా మరి సంఘాన్ని ఎట్ట కలుసుకోవాలి? దేవునికి స్తోత్రం. ఇక లైవ్ ఇచ్చే పరికరం యూట్యూబ్ అందుబాటులోకి వచ్చింది, లైవ్ సామాగ్రి అందుబాటులోకి వచ్చినాయి. కెమెరా సెట్ చేసి ఎవరు లేరు, పరిచారకులు కొద్దిమంది వచ్చి కూర్చున్నారు. ఆ కెమెరా ముందు కూర్చొని మాట్లాడితే మొత్తం సంఘంలో చాలా మంది లైవ్లోకి వచ్చేసారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. చూడు, దేవుడు ఒక నెల రోజుల తర్వాత ఏం జరగబోతుందో ఆ కార్యాన్ని ముందే గుర్తించి తన పరిచర్య విషయమై ముందు ముందుగానే ఎలా రెడీ చేసి పెట్టాడో చూడు. ఆ సామాగ్రి ఇప్పించి కూర్చున్నాడు ఆయన. అరే, నెల రోజుల తర్వాత ఇది నీకు అవసరమైద్ది, సంఘ బాధ్యత నీవు నెరవేర్చడానికి ఇదిగో లైవ్ ద్వారా నీవు వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళొచ్చు అని అప్పుడు స్టార్ట్ అయింది మన లైవ్. ఎప్పుడు తెలుసా? 2020 మార్చి 22 ఆదివారం రోజున మొదటి లైవ్ స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇక కరోనా పోయింది, ఇంకా లైవ్ ఎందుకులే అనుకుంటే ఓ అబ్బా అనేక మంది కనెక్ట్ అయిపోయారు, లక్షలాది మంది కనెక్ట్ అయ్యారు ఈ లైవ్ల ద్వారా, వీడియోల ద్వారా. ఇక ఆపాతి కాల, ఇక అది కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా లైవ్లో కొంతమంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. అట్లా మనకి ఏది కావాలో ముందే సిద్ధపరిచి పెడతాడు ఆయన. అర్థమైందా? కాలేదా? అర్థం కాకపోయి నీకు చేయగలిగింది ఏం లేదు, అంతే.